రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ విల్లోవుడ్ వాళ్ళది కొత్త ప్రోడక్ట్ అయిన మనకు అవనార్ ఇన్సెక్టిసైడ్ గురించి అయితే తెలుసుకుందాము. సో ఈ ప్రోడక్ట్ని అయితే విల్లోవుడ్ వాళ్ళు కొత్తగా రూపొందించడం జరిగింది. ఇందులో టెక్నికల్ అనేది ఏముంటుంది, ఎంత మోతాదులో వాడుకోవాలి, దేనికోసం వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఖచ్చితంగా అయితే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మనం పెస్టిసైడ్స్ సంబంధించి ప్రతి ప్రోడక్ట్ గురించి అయితే తెలియజేస్తూనే ఉంటాము. సో విల్లోవుడ్ వాళ్ళది అవనారగుల్లో టెక్నికల్ అనేది తెలుసుకున్నట్లయితే మనకు ఇందులో బ్రోఫ్లానిలైడ్ అనే టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ బ్రోఫ్లానిలైడ్ అనే టెక్నికల్తో మనకు యాజ్ it ఈస్గా ఇందులో ఉన్నట్టుగా బిఎస్ఎఫ్ వాళ్ళది ఎక్స్బోనస్లో అయితే ఉంటుంది, 300 GLSC రూపంలో అయితే. సో బ్రోఫ్లానిలైడ్ అనే టెక్నికల్స్ మనకు ఎక్స్బోనస్లో దొరుకుతుంది, అలెక్టోలో దొరుకుతుంది, అల్టిమేర్లో దొరుకుతుంది, అలాగే మనకు బ్రోఫ్రియాలో దొరుకుతుంది. సో అన్నిట్లోనూ మనకు సేమ్ ఉంటాయి. సో ఈ ఎక్స్బోనస్లో వచ్చి మనకు 300 GLSC రూపంలో ఉంటే మనకు వేరే వాటిలో SC రూపంలో అయితే ఉంటాయి. సో మనకు ఎక్స్బోనస్ అలాగే మనకు విల్లోవుడ్ అవునారు సేమ్ ఒకే విధంగా అయితే ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని మనము పత్తి పంటలోను, మిరప పంటలోను, వివిధ అన్ని రకాల కూరగాయ పంటల్లోనూ స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో మేజర్గా మనం మిరప పంట గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ మిరపలో ఇప్పుడు మనకు మేజర్గా ఉన్న సమస్య నల్ల తామర పురుగు సమస్య, ఎర్రనల్లి సమస్య ఎక్కువగా ఉంది. సో ఇది నల్ల తామర నివారణ అరికట్టడానికి మనకు నల్ల తామరను పూర్తిగా నివారించుతుందని చెప్పలేము, కానీ నల్ల తామరను అరికట్టడానికి సమర్థవంతంగా పనిచేసే వాటిలో ఇది కూడా ఒక బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు. సో వాటి ఉధృతిని అనేది తగ్గిస్తుంది, వచ్చిన పూత మొత్తం పిందెగా సెట్ అవడానికి ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీని కాంబినేషన్లో మీరు వాడుకుంటే మీకు హనాబీ దొరుకుతుంది. మనకు పైరిడాబిన్ అనే టెక్నికల్తో మనకు హనాబీ అని దొరుకుతుంది. సో హనాబీని అయితే దీని కాంబినేషన్లో వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఎర్రనల్లికి అయితే ఇది పనిచేయదు కాబట్టి దీని కాంబినేషన్లో మనకు ఎర్రనల్లికి పనిచేయడానికి ఉపయోగపడే మందునైతే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఒకే మందుతో ఎర్రనల్లి సమస్య అలాగే నల్ల తామర పురుగు సమస్య కంట్రోల్ అవ్వాలంటే ఒకే ఒక మందు చెప్తాను. అదేంటంటే మనకు వారధి అగ్రిటెక్ వాళ్ళది మనకు ట్రాజెంటా అండి. సో మనకి ట్రాజెంటా అనేది మనకు ఎర్రనల్లి సమస్య కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు పూత అధికంగా వచ్చి గ్రోతింగ్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు చాలామంది రైతులు ఒక కాపు అనేది పడినాయి. సో కాపు పడిన తర్వాత మొక్క మొద్దుబారడం జరుగుతుంది. సో ఈ ట్రాజెంటా కొట్టడం వల్ల కూడా మనకు మంచి గ్రోత్ అనేది వస్తుంది, ముడత సమస్య అనేది పోయి మనకు మంచిగా గ్రీనిష్గా తోట రావడం జరుగుతుంది. ట్రాజెంటా అయితే ఒక 240 ml అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఒకసారి మీరు దీన్ని వాడుకోండి, ఇంకోసారి ట్రాజెంటా అయితే వాడుకోండి. ఈ విధంగా మార్చి మార్చి స్ప్రే చేసుకోవడం వల్ల కూడా మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ట్రాజెంటా అనేది మనకు చాలామంది రైతులు అయితే స్ప్రే చేశారు. వాళ్ళ వీడియోస్ అయితే కూడా మనం ఈరోజు మార్నింగ్ ఒక పోస్ట్ అయితే పెట్టాము. రైతు వాడిన రిజల్ట్ ఏ విధంగా ఉందో ఆయన మాటల్లో అయితే చెప్పడం జరిగింది. సో ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది. సో ఈ మీకు ఒకసారి ఈ అవునారు అలాగే మనకు హనాబి ఒక్కసారి స్ప్రేయింగ్ చేసుకోండి ఎర్రనల్లికి నల్ల తామర పురుగుకి. సో ఇది స్ప్రే చేసిన తర్వాత ఒకసారి ట్రాజెంటా కూడా స్ప్రే చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరుగుతుందండి. సో ఈ వీడియోలో అయితే మీకు ఎర్రనల్లి సమస్యకు నల్ల తామర పురుగు సమస్య వచ్చి మంచిగా కాప్ సెట్ అవ్వడానికి పనిచేసిన మందులు అయితే చెప్పడం జరిగింది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.